న్యూస్ ఛానల్. మనం కృష్ణ సార్తో చాలా లాంగ్ బ్యాక్ చేసినట్టున్నాం. So the senior journalist, so and educationalist, ముఖ్యంగా పాలిటిక్స్ పైన చాలా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మనం ఈరోజు వెంకటకృష్ణ గారితో ap పాలిటిక్స్ పైన ఎలాంటి మూమెంట్ ఉంది అనే అంశం పైన మనం ఒకసారి మాట్లాడదాం. ముఖ్యంగా ap పాలిటిక్స్లో ఒక పొత్తులంటూ ఒకవైపు ఉంది, నెక్స్ట్ jagan ఒక వైపు ఉంది. సో ఇది ఎట్లా వస్తుంది సార్ మామూలుగా?
ఇప్పుడు యాక్చువల్గా పాలిటిక్స్లో చూస్తే నేను ఒక పార్టీని విమర్శిస్తున్నాననే కాదు, ఇక్కడ జనరల్గా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఏపీలో అరాచకం జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని అంటున్నారు. కానీ నేను కొన్ని ప్రాంతాలు తిరిగాను, తిరిగితే నాకు ఎక్కడా అరాచకం జరిగిన దాఖలాలు లేవు.
ఓకే,
కాకపోతే
అంటే కొన్ని కొన్ని ఉంటాయి సార్, అనుకోని సంగతులు కొన్ని జరుగుతాయి. అది సీఎం బాధ్యత కాదు, వాటిపైన యాక్షన్
అవన్నీ ఏంటంటే ఎవరైనా ఏ సీఎం అయినా ఏ అధికారులైనా ఎవరైనా ఉన్నప్పుడు ఆయన చేయమని చెప్పి ఎవరు చెప్పరు.
అదే చెప్పారు.
అది లోకల్గా కింద కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి కోపతాపాల్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసుకుంటారు. అది దాన్ని అసలు యాక్చువల్గా తీసుకోవాల్సిన అవసరమే లేదు. మామూలుగా జనరల్గా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు ప్రజలకి ఏం చేస్తారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది చెప్పాలి.
అదే
కానీ ఇప్పుడైతే పాలిటిక్స్లో కొన్ని పార్టీస్ అయితే చాలా చండాలంగా మాట్లాడడం మొదలుపెట్టారు.
అంటే సార్ ఇక్కడ 40 ఇయర్స్ నుంచి చంద్రబాబు నాయుడు రాజకీయంలో ఉన్నారు, 14 సంవత్సరాలు సీఎంగా చేసిండు. దాదాపు పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాలు పార్టీ రన్ చేస్తున్నారు. ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ, ఈ ముగ్గురు కలిసి వెళ్తున్నారు కదా. సో jagan నిర్వహించలేదు అంటే దించే ఛాన్సెస్ లేదంటారా?
నీ 40 ఇయర్స్ నుండి చంద్రబాబు నాయుడు అంటే నేను చూస్తున్నాను. ఆయన మళ్ళా నా సొంత జిల్లా అతను, చంద్రగిరి, చంద్రగిరి వాస్తవాన్ని, చంద్రగిరి, నేను చంద్రగిరి వాస్తవాన్ని, చంద్రగిరి వాస్తవాన్ని.
అదే ఇది చిత్తూరు, చంద్రగిరి నుంచి అక్కడ లేదా చంద్రగిరి నుంచి వెళ్ళిపోయింది కదా ఇప్పుడు. అదే
మా ఇంటికి కొంచెం దూరంలోనే ఐతేపల్లి, నారావాళ్ళపల్లి అని ఉంది, అక్కడే ఉండేవారు ఆయన.
అదే అదే
అది వదిలేద్దాము. కాకపోతే ఆయన 40 సంవత్సరాలు అన్నారు. 40 సంవత్సరాలు ఆయన ఏమేం చేశాడో ఆయనకు తెలుసు, ఆయన పార్టీకి తెలుసు, ఆయన ఉన్న పార్టీలో ఉన్న వ్యక్తులకి తెలుసు.
అదే
కాబట్టి అవన్నీ బయటికి లోతుగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు.
అదే ఓకే.
కాకపోతే ఆయన కూడా ఒక పెద్ద మనిషి అయ్యి ఉండి ఆయన కూడా ఈ మధ్య సహనం కోల్పోయి మాటల తీరులో తేడా వస్తుంది, తేడా వచ్చేసింది.
ఎప్పుడు మాట్లాడాలి అంటే అదే
ఎందుకంటే పెద్ద మనిషి అయ్యాడు కదా, కొంచెం ఏజ్ వచ్చింది, ఆయనకు అధికారం కావాలన్న తపన, కొడుకుకి ఇప్పిద్దామని, అంటే ఒక ముఖ్యమంత్రిని చేద్దాం కొడుకుని నేను ఉన్నా కానీ అని ఒక ఆశ ఉందేమో కానీ ఆ ఆశలోనే ఇప్పుడు పొత్తులు అన్ని పెట్టుకొని ఓట్లు వస్తాయన్న ఆశ ఆయనకు పెరిగింది.
అదే అదే అదే
అది మనకు చాలా తప్పండి. ఆ అనాలిసిస్ ఎక్కువ శాతం ముగ్గురు కలిసి వచ్చినా కాకపోతే jagan గారి కొన్ని సీట్లు తగ్గచ్చు, కొన్ని సీట్లు తగ్గచ్చు, కాకపోతే తప్పకుండా అధికారంలోకి jagan గారే వస్తారు.
అదే ఇది పవన్ కళ్యాణ్ ఎట్లా చూస్తాం? యాక్చువల్గా ముఖ్యంగా ఒక విషయం మనం మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో ఒక అంత ప్లేస్ ఉంది కుప్పం, ప్లస్ అలా అబ్బాయికి మంగళగిరి సెట్ చేసిండు. కానీ పవన్ కళ్యాణ్ ఎందుకు ఒక కాన్స్టిట్యూన్సీ ఒక ప్లేస్ సెట్ చేసుకోలేకపోయాడు?
అదే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నది నిలకడలేని తత్వం.
అదే
ఇప్పుడు తన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడేది అదే, నిలకడలేదు అతనికి, ఒక డిసిషన్ తీసుకుంటే కరెక్ట్గా తీసుకొని ఇది చేద్దామనేది లేదు. ఒకరి మీద ఆధారపడుతున్నాడు, వేరే వాళ్ళ మీద. ఆ ఆధారపడడం వల్లనే మా అతను కరెక్ట్ డిసిషన్ తీసుకోలేకపోతున్నాడు.
అంటే అట్లా ఆధారపడడానికి కారణం ఏమైంది అంటే సోర్సెస్
అంటే ఏం లేదు, మనం ఎక్కువ శాతం ఏంటంటే ఏదైనా లబ్ధి పొందాలి అనుకున్నప్పుడు మనం దాన్ని ఆ లబ్ధి పొందుతున్నాం కాబట్టి వాళ్ళకి మనం ఫేవర్గా మాట్లాడగలుగుతాం. ఆ లబ్ధి అనేది పొందకపోతే ఎందుకు ఫేవర్గా మాట్లాడతారు? అతనే పార్టీ పెట్టాడు, అతనే స్థాపించాడు, అతనే ఇది చేసుకున్నప్పుడు వాళ్ళ అన్న స్థాపించి ఒక్కడే నిలబడినప్పుడు 23 సీట్లు ఆయన 23 సీట్లు గెలిచి ఆ 23 సీట్లు తీసుకెళ్ళి కాంగ్రెస్ లో కలిపేశాడు.
18 గెలిచాడు, 18 గెలిచాడు, ప్లస్ ఆయన గెలిచింది.
అది 18 అంటే పద్ధతిగా వెళ్ళిపోయాడు ఆయన.
అవును,
ఈయన అట్లా కూడా కాదు కదా, ఒకరోజు వస్తాడు, ఒకరోజు వస్తాడు అతను, ఒకరోజు వస్తాడు, ఒకరోజు రాడు, ఒకరోజు వస్తాడు, ఒకరోజు రాడు, ఒక 10 రోజులు వస్తాడు, 10 రోజుల తర్వాత ఆయన సినిమా ఏదో ప్రమోషన్ ఉంటే ఆ ప్రమోషన్ అప్పుడు వచ్చి ఊగిపోతాడు, ఊగిపోయి వెళ్ళిపోతాడు.
ప్లస్ ఆయన గెలిచింది, ఆయన గెలవలేదు.
అదో
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఇది పిఠాపురంలో 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుందని ఒక ఛాలెంజ్ వస్తుందని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇది ఎంతవరకు జరిగే అవకాశాలు ఉన్నాయి?
అక్కడ 1,00,000 ఓట్లు రావడానికి కాపు సమాజ వర్గం ఎన్ని ఓట్లు ఉన్నాయో అది చూడమనండి ఫస్ట్.
అదే
తర్వాత వేరే సామాజిక వర్గాలకి ఎన్ని ఓట్లు ఉన్నాయో చూడమని చెప్పండి. మొత్తం ఓటర్స్ ఎంత ఉంది ఆ చూసుకొని చెప్పమనండి. 1,00,000 ఓట్లు రావడానికి ఆస్కారమే లేదు అక్కడ ఛాన్స్.
అయితే ఒకవైపు ఇక్కడ జనసేన పొత్తులో భాగంగా 23 సీట్ల నుంచి 21కి వచ్చింది. దాంట్లో భాగంగా రాజమండ్రిలో బుచ్చయ్య చౌదరికి సీట్ ఇవ్వకుండా దుర్గేష్కి ఇచ్చింది ఫస్ట్. సో సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఇవ్వకుండా దుర్గేష్ ఇవ్వడం వల్ల పెద్ద గొడవ అయిపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని దుర్గేష్ తీసుకెళ్ళి మళ్ళీ నిజామాబాద్ మార్చింది కదా, అంటే అంత క్లియర్ గా చేసి ఆ సీట్ ఇచ్చింది. అదే పవన్ కళ్యాణ్ పిఠాపురం చేస్తే అక్కడ ఆ క్లియరెన్స్ లేనట్టుంది, టీడీపీ గొడవలు చేయడము ఇవన్నీ ఎట్లా చూస్తాం. అయితే క్వశ్చన్ డౌట్ ఏముందంటే చంద్రబాబు నాయుడే పవన్ కళ్యాణ్ ఓడగొడతారు అనే ఒక టాక్ బయట అక్కడ ఉంది అనిపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవం?
అది అది సత్యం, అది వాస్తవం, 100% వాస్తవం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎవరిని కానీ ఇప్పుడు కాదు, నేను ఉమ్మడి రాజధాని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా కొంతమంది నాయకులు, తెలంగాణ నాయకుల్ని ఎలా ఎలా నొక్కేశాడు అనేది కూడా నాకు తెలుసు. నేను ఇక్కడే ఉండేవాడిని, హైదరాబాద్ పార్టీస్ అంతా చూశాను, హైదరాబాద్లో ఉండేవాడిని కాబట్టి నాకు తెలుసు. ఆయన ఎవరైనా పైకి వస్తున్నాడు, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి బాగా ఇచ్చేసుకుంటున్నారు అనుకుంటే ఇమ్మీడియట్గా వాళ్ళని తొక్కేస్తాడు.
అదే
ఎవరైతే మనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు, పవన్ కళ్యాణ్ నిజంగా
అదే
ఒక అదేమంటారు బోలా శంకరుడు అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఆయనకు అదొక తత్వం అంటే ఏంటి అనేది కరెక్ట్గా ఆలోచించే తత్వం అయితే లేదు. కాకపోతే అతను ఒక ట్రాప్లో పడిపోయాడు, ఆ ట్రాప్లో ఉండిపోయాడు అంతే.
సార్ మినిమం
అతనైతే పిఠాపురంలో నాకు తెలిసి అయితే ఛాన్సెస్ తక్కువ.
ఇప్పుడు
ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు నొక్కుతున్నాడు, ఇటు జగన్మోహన్ రెడ్డి నొక్కుతున్నాడు.
అదే అది
మన చంద్రబాబు నాయుడు గారి లాజిక్స్ ఇవన్నీ ఇంత తెలివిగా గొడవ పెట్టి వాళ్ళ వాళ్ళని గెలిపించుకోవడం తప్ప పవన్ కళ్యాణ్ సంబంధించిన వాళ్ళు ఎవరిని గెలవనియాడు.
అదే
ఎక్కడన్నా ఒకటో రెండో సీట్లు గెలవడానికి ఆస్కారం ఉంటుందేమో కానీ ఇస్తాడు, ఎందుకంటే పోనీ పాపం అని చెప్పి.
అదే
అంతేగాని మిగతా చోట్ల మటుకు ఇంపాసిబుల్, ఆయన మటుకు నొక్కేస్తాడు గ్యారంటీగా. ఎందుకంటే ఎట్లైనా ప్రతి అధికార పార్టీ వాళ్ళు ఎట్లా నొక్కడానికి చూస్తున్నారు, అట్లనే ఆయనతో పాటు కలిసి ఉన్న చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ ఇతన్ని నొక్కేస్తారు, ఇది తప్పకుండా.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఒక పార్టీ అధినేత అయి ఉండి కొన్ని మాటలు పవన్ కళ్యాణ్ గారు కొన్ని నేర్చుకోవాలి, తగ్గించుకోవాలి మాటలు మాట్లాడడం.
అంటే అంటే దీనికి కారణం ఏమంటే అంటే చాలా మంది కొంచెం పార్టీ ఒక సీఎం క్యాండిడేట్ నుంచి 50 సీట్లు అన్నారు, 35కి వచ్చింది, 21 సీట్లు కాబట్టి ఒక సహనం కోల్పోయింది
సహనం కోల్పోవడం కాదండి, అదే మీకు సహనం కోల్పోవడం కాదు, లబ్ధి పొందుతున్నాడు కాబట్టి.
అని అనుకుంటున్నారు. అంటే ఫాల్ డౌన్ అందుకు బాధ అనుకోవచ్చు కదా.
లబ్ధి, ఈయన లబ్ధి పొందుతున్నాడు, పవన్ కళ్యాణ్ లబ్ధి పొందుతున్నాడు కాబట్టి.
ఎవరు? పవన్ కళ్యాణ్. అంటే లబ్ధి ఎట్లయితుంది సీఎం రేంజ్ నుంచి 21 సీట్ల నుంచి ఇక ఓకే,
లబ్ధి అంటే అది కాదండి, దానికి అర్థం వేరే ఉంది. లబ్ధి అంటే
రాజకీయం కాకుండా ఇంకొక
లబ్ధి పొందుతున్నారంటే లాభం పొందుతున్నాం.
ఓకే.
ఆ లాభం ఏంటి అనేది తెలుసు అందరికీ. కొంతమంది అంటున్నారు ప్యాకేజ్ అంటారు, కొంతమంది డైరెక్ట్, కొంతమంది ప్యాకేజ్ అంటారు, అది ఇది అంటారు.
ఎందుకు డైరెక్ట్ రోజు డైరెక్ట్ అంటారు కదా, డైరెక్ట్ ప్యాకింగ్ అని అంటారు.
నేను లబ్ధి అన్నా, దాన్ని ప్యాకేజ్ అనలే, నేను లబ్ధి అన్నా.
అదే వాళ్ళని అది దాదాపు పవన్ కళ్యాణ్ అనగానే ప్యాకింగ్ స్టార్ అని అంటున్నారు జనరల్గా. అదే
ఇప్పుడు నేనైనా మీరైనా, మీరు ఒక జర్నలిస్ట్, మీరు నన్ను అడుగుతున్నారు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే నారా లోకేష్ గారు కానీ ఎవరైనా పార్టీ మీటింగ్స్ జరుగుతున్నప్పుడు, మా సభలు జరుగుతున్నప్పుడు సభల్లో వాళ్ళు మాట్లాడాల్సింది ఏంటి?
అదే అవును.
మేము ప్రజలకి ఇది ఇది చేయాలనుకుంటున్నాము, ఇది చేస్తాము, తప్పకుండా మాకు అవకాశం ఇవ్వండి, ఇవి మేము తప్పకుండా చేసి మీకు చూపిస్తాము అని చెప్పి మాట్లాడాలి. అది కాదు మాట్లాడుతుంది ఎంతసేపు.
అంటే 6 గ్యారంటీస్ చెప్పారు కదా సార్, 6 గ్యారంటీస్ చెప్పారు అంటున్నారు కదా.
అవి 6 గ్యారంటీస్ ఆల్రెడీ 9 గ్యారంటీస్ వాళ్ళు చెప్పేసి ఉన్నాయి కదా, దాంట్లోనే సగం ఉన్నాయి. 6 గ్యారంటీస్లో 4 గ్యారంటీలు అక్కడే ఉన్నాయి.
అదే ఓకే.
ఒకటి ఏంటంటే బస్సు ఫ్రీ అని చెప్పి ఆడవాళ్ళకని చెప్పి పెట్టాడు.
అది ఉంది, మన తెలంగాణలో ఉంది.
కర్ణాటకలోనూ ఇది. దానివల్ల ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది కర్ణాటక వాళ్ళకి తెలుసు, తెలంగాణ వాళ్ళకి తెలుసు.
అదే.
అది ఫ్రీ అని చెప్పడం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అందరికీ తెలుసు. కాబట్టి అది కాదు. కాకపోతే ఏంటంటే ఇంకా రెండే ఐటమ్స్ వాళ్ళు చెప్పింది రెండు వేరే.
అదే.
కాకపోతే రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా కొత్తవి కూడా తీసుకొస్తాను అంటున్నారు.
ముఖ్యంగా ఎడ్యుకేషన్ గురించి మాట్లాడితే ఏపీలో చాలా బాగుంది అంటున్నారు.
తీసుకొచ్చారంటే
వీళ్ళేమో అసలు ఇంగ్లీష్ మీద తెచ్చి సబ్జెక్ట్ పోయింది, ప్రాంతీయ భాష పోయింది అని ఏదో గొడవలు చేశారు అప్పట్లో. సో అది ఎట్లా చూస్తాం అంటే మదర్ లాంగ్వేజ్ మర్చిపోతున్నాను అంటున్నారు కదా.
ఎడ్యుకేషన్ చాలా తప్పండి. ఎడ్యుకేషన్లో నేను పాత స్కూల్స్ చూశాను, ఇప్పుడు కొత్త స్కూల్స్ చూశాను. అసలు కార్పొరేట్ స్కూల్స్ కూడా పనికిరావండి వాళ్ళ దగ్గర.
అదే.
నేను కార్పొరేట్ స్కూల్స్కి బాత్రూమ్స్ కూడా నేను చెక్ చేశాను, వీళ్ళ బాత్రూమ్స్ చెక్ చేశాను. ఎంత నీట్గా ఉన్నాయంటే అసలు అంత నీట్గా ఉన్నాయండి. అసలు పిల్లల ఫుడ్ చూడాలండి, ఫుడ్ అయితే సూపర్ అండి. పిల్లల బ్యాగ్స్ కానీ quality, shoe quality, tie quality, బట్టల క్వాలిటీ, అన్ని క్వాలిటీనేనండి.
అదే
ట్యాప్స్ ఇచ్చారు ఆ పిల్లలకి, ఎంత బాగుందండి ఆ పిల్లలు చదువుకున్నారు. బైజూస్ వాళ్ళది.
అదే అది అగ్రిమెంట్ చేసుకున్నారు.
కానీ ఇంకోటి డిజిటల్ క్లాసెస్ క్లాస్ రూమ్లలో చాలా బాగుందండి ఎడ్యుకేషన్.
అవును.
ఇప్పుడు కర్ణాటకని మించిపోతుందండి. ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్ అని చెప్పి కూడా వార్తలు వచ్చినాయి.
అదే.
ఎందుకంటే ఏపీలో అన్ని ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా మారిపోయిందని ప్రతి ఒక్క తల్లిదండ్రి చాలా వాళ్ళు చాలామంది ఆ పిల్లలు మాట్లాడుతుంటే వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారో అంత ఆనందపడుతున్నారు.
ఎడ్యుకేషన్ సిస్టమ్
కానీ ఎప్పటికైనా ఒక్కటేనండి, మనకు ఎడ్యుకేషనే కాదండి, మన జగన్మోహన్ రెడ్డి గారు చేసింది health. First education and health, ఈ రెండు ఉంటే మనం అన్నీ జయించినట్టేనండి. ఆ రెండింటికి ఎంత బాగా చేశాడండి.
మీరు
మొన్నటికి మొన్న కిడ్నీ బాధితులది ఆ హాస్పిటల్ కట్టి దాన్ని చేశాడండి.
ఆ కిడ్నీ బాధితులు మనకు హాస్పిటల్ కట్టించి, అవును అది
ఎంత మంచి పెద్ద హాస్పిటల్, ఎక్విప్మెంట్స్ అవన్నీ ఎంత బాగున్నాయండి. అవన్నీ చూడాలండి. డెవలప్మెంట్ లేదు అని అంటారు.
జేడీ లక్ష్మణ్ కూడా దాన్ని మెచ్చుకున్నారు. అసలు జేడి లక్ష్మణ్ దాని గురించి మెచ్చుకున్నారు, జేడి లక్ష్మణ్ మెచ్చుకున్నారు.
ఎస్,
అదే అయితే మీరు ట్యాబ్స్ అన్నారు కదా, కానీ వాళ్ళు ఏమంటారంటే ట్యాబ్స్ ఇవ్వడం వల్ల ఫోన్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది, పిల్లలు ఫోన్ ఉంటుంది, చదువు లేదని ఒక అలిగేషన్ అయితే చెప్తున్నారు వాళ్ళు ముఖ్యంగా. అది ఎంతవరకు వాస్తవం?
నేను ఒక విషయం చెప్తానండి. ఈరోజు ట్యాబ్స్ ఇచ్చారు కాబట్టి గవర్నమెంట్ మీరు ఇది అంటున్నారు. ఏ తల్లిదండ్రుల దగ్గర ఎవరి దగ్గర ఫోన్లు లేవు చెప్పమనండి. ఐఫోన్లు ఇవాళ రేపు ఆండ్రాయిడ్ ఫోన్స్ ఎవరి దగ్గర లేవు?
అదే. అదే స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి అన్ని దగ్గర ఉన్నాయి.
ప్రత్యేక స్మార్ట్ ఫోన్స్ అందరి ఇళ్లలో ఉన్నాయి.
అదే అదే
ఒకటి నుండి రెండు ఉన్నాయి. ఆ రెండు ఇప్పుడు ఈరోజు ట్యాబ్ లేకపోతే ఆ రెండింటిలో తీసుకొని పిల్లలు చెడిపోవట్లేదా?
అదే
అవి వాడట్లేదా?
అదే
ఇది తప్పండి. అవి ఎట్లా చెడిపోయేవాళ్ళు, దాని మీద దృష్టి లేనివాడు, చదవని వాడు ఎట్లా దాని మీదనే ఉంటాడు.
అంటే టెక్నాలజీ
చదవాలి మనం, దాని మీద దీని నుండి ఇంకా నేర్చుకోవాలనుకున్నాడు కంపల్సరీ దీన్ని ఇది ఎఫర్ట్ చేయలేడు కాబట్టి ఇది ఇచ్చారు కాబట్టి దాన్ని నేర్చుకుంటాడు వాడు. అంతేగాని దాన్ని ఇవ్వడం వల్ల ఎట్లా అయిపోతున్నారు అట్లా అయిపోతున్నారు చాలా తప్పండి.
అంటే టెక్నాలజీ వల్ల ఇది కాకపోయినా అది యూజ్ చేసే విధానం బట్టి ఉంటుంది. మంచి యూజ్ చేస్తే మంచి అయితే, బ్యాడ్ యూజ్ చేస్తే బ్యాడ్ అవుతుంది, అది కామన్.
చాలా యూజ్ అవుతుందండి, చాలా యూజ్ అవుతుంది. ఎస్, చాలా యూజ్ అవుతుందండి. అది తప్పు మాట.
అయితే
ఇంకోటి నేను ఈ మధ్యలో విన్నానండి, వైజాగ్ చాలా బాగుందండి. నేను మొన్న లాస్ట్ మంత్ 28కి వెళ్ళేసి వచ్చానండి. వైజాగ్ ఏం తయారైందండి ఇప్పుడు, రోడ్స్ గీట్స్, అసలు వైజాగ్ని ఆ పైన కట్టిన గవర్నమెంట్ ఆఫీసులు కానీ దానికి కూడా విమర్శిస్తున్నారండి. ఏమనంటే గవర్నమెంట్ది దాని మీద బిల్డింగ్లు కట్టేశారు, వాళ్ళ బిల్డింగ్లు ఇది చేసుకుంటున్నారు అది చేసుకుంటున్నారు అన్నారు. అవి ఏం బిల్డింగ్లు అండి? ఆఫీస్, గవర్నమెంట్ ఆఫీసులు. గవర్నమెంట్ ఆఫీసులు అంటే ఏంటండి, రేపు మీరు అధికారంలోకి వచ్చినా కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఎవరిష్టం ఉంటుంది. అవును, అంటే ఎవరిష్టం ఉంటుంది.
వీళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు సొంతంగా ఇంట్లో పెట్టుకోవడానికి ఉంటుందా, ఇల్లు పెట్టుకోవడానికి ఉంటుందా?
అవును, అంతే.
ఇది తప్పండి. అట్లా అంటే మరి అదే కొండ మీద ఆ పైన రామోజీ ఫిలిం సిటీలో అవన్నీ వచ్చినాయి కదా, అప్పుడు దానికి ఎట్లా పర్మిషన్ ఇచ్చారండి వాళ్ళు?
అదే
ఎన్నో ఎకరాలు ఇచ్చారు.
టీవీ పైన వచ్చినాయి వాళ్ళు.
అవన్నీ టీడీపీ హయాంలో, చంద్రబాబు నాయుడు టైంలోనే వచ్చినాయి.
అదే.
దాన్ని ఎవరు మాట్లాడరా? ఇంకొక విషయం అండి, నాకు బాధాకరమైన విషయం, మీడియా 3 ఛానల్స్, 2 ఛానల్స్ ఒక పేపర్ ఉందండి.
అదే.
సారీ, 3 ఛానల్స్ 2 పేపర్స్.
అవును సార్, మీడియా అంటే నాకు ఒకటి అవును, వాస్తవంగా చూస్తే మొన్న ఒక సభ జరిగింది, వాళ్ళు ఎన్డీఏ సభ జరిగింది, ప్రజాగళం జరిగింది.
ఎస్,
అది పోలీసుల వల్ల ఫ్లాప్ అయిందంటే అది అంటే ఎంతవరకు కరెక్ట్? చాలా వరకు మనం ఓపెన్ మాట్లాడాలంటే మేము ఛానల్స్ లో కూడా జర్నలిస్ట్ కొంతమంది వాళ్ళ పేర్లు ఎందుకు లేదు కానీ చాలా మంది డైరెక్ట్ చెప్పేస్తున్నారు పోలీసులు పబ్లిక్ అవి అది ఎలా అనిపిస్తుంది?
సరే,
పోలీసులు చేస్తారు పబ్లిక్.
నేను ఒక ఆట చెప్తానండి. ఇది అన్నారు కదా మీరు, మంచి క్వశ్చన్ వేశారు, నాకు మంచిగా అనిపించింది.
అదే.
ఒక విషయం చెప్తానండి. ఒక్క ఛానల్లో చూపించారంటే అది వేరండి, మిగతా ఛానల్ ఏమైనాయండి?
అదే.
మిగతా ఛానల్లో ఎందుకు తక్కువ జనాలను చూపించారు?
అదే.
అది తప్పండి. అవి పోలీసు వాళ్ళు, ఒక ప్రైమ్ మినిస్టర్ వస్తున్నప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకు అడ్డ ఆపుతారండి?
అదే. అంటే అంటే అదే.
ప్రైమ్ మినిస్టర్ స్థాయి అతను వస్తున్నప్పుడు ప్రజల్ని రాకుండా ఎట్లా అడ్డగిస్తారు? అది తప్పండి. అవన్నీ వేస్ట్ మాటలు. కాకపోతే మీరు ఇంకా అది కూడా గమనించండి, ఛానల్స్లో చూపించారు, కొన్ని ఛానల్స్లో చూపించారు, ఇట్లా డబ్బులు ఇస్తున్నది స్కూల్ బస్సులు పెట్టి ఆ స్కూల్ బస్సుల దగ్గర డబ్బులు ఒక్కొక్కరికి ఇచ్చి పంపిస్తున్నారు, మనుషులు పంపిస్తున్నారు.
ఇస్తున్నారు, వస్తున్నారు. మంచి వచ్చు. అవును.
అది కూడా చూపించారు, అది కూడా చూడండి మీరు. దాన్ని కూడా అదే, మేము కామన్ మ్యాన్ అండి, మాకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. మేము కోరుకునేది ఏంటంటే ఒకటి, ఎవరైనా ప్రజలకు మంచి చేస్తుంటే వాళ్ళ గురించి మేము మాట్లాడగలుగుతాం.
అదే.
ప్రజలకు మంచి చేయని వాళ్ళ గురించి మేము మాట్లాడడం ఏముంటుంది, బాగలేదు అనే చెప్పగలుగుతాం, అంతకని ఇంకేం చెప్పలేము, అంతే, అంతకని ఇంకేం లేదు.
అంతే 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 అంతే. మన అనలైజ్ అంతే మనం ఏముంది
నేను కింద స్థాయి గ్రౌండ్ స్థాయి నుండి వెళ్ళామండి.
అదే
ముసలి ముతక అసలు అండి ఒక విషయం చెప్పమనండి, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినవాడు, అతనికి ఎందుకు లేవండి ఈ ఐడియాస్?
చేసింది
ఒక వాలంటీర్ సిస్టమ్ పెట్టాలని చెప్పి
అంటే వాళ్ళు జన్మభూమి పెట్టారు కదా.
జన్మభూమి అని పెట్టారండి. జన్మభూమి అని పెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చే పెన్షన్కి ముసలి ఎంతమంది చనిపోయారండి ఎండలో నిలబడి?
ఈ రోజు వచ్చినాడు ఈ రోజు కాదు రేపు రాపో, రేపు కాకపోతే ఎల్లుండి రాపో అని చెప్పి కూర్చోబెట్టి చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. ఇప్పుడు అది ఉందా అండి పరిస్థితి? ఇంటికి పొద్దున 5 గంటలకు వెళ్ళి తలుపు కొట్టి మరి ముసలి ముసలికి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
అదే. ఉమ్,
ఎవరైనా రైతు ఉండి ఎక్కడైనా పొలంలో పనిచేస్తుంటే ఇక్కడ కాకుండా ఆ పొలంకి వెళ్ళి మరి ఇచ్చి వచ్చిన రోజులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి వెళ్ళి ఇచ్చిన రోజులు ఉన్నాయి వాలంటీర్స్.
అదే. ఉమ్,
అంటే ఎంత యూస్ఫుల్, ఎంత పనిచేస్తున్నారు.
అదే.
మీరు ఇంకోటి కూడా గమనించలేదండి. ఇప్పుడు గ్రామ సచివాలయాలే కాదండి, గ్రామ సచివాలయాలు కాకుండా గ్రామ హెల్త్ క్లినిక్స్ వచ్చాయండి.
అదే. హెల్త్ క్లినిక్స్ అవును అవును అవును.
హెల్త్ క్లినిక్స్ నేను ఇంతకుముందు ఒకప్పుడు ఒక 20-25 సంవత్సరాల క్రితం నేను పోయినప్పుడు ఊర్లు తిరుగుతున్నప్పుడు అప్పుడు ఎలా ఉండేదంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే ఊర్లో నుండి ఎక్కడికో ఒక టౌన్కి వెళ్ళి అక్కడ చూపించుకోవాల్సి వచ్చేది.
ఓ అప్పుడు వెహికల్స్ సంగ లేవు. అప్పుడు వెహికల్స్ సంగ లేకుండే సార్.
వెహికల్స్ కూడా తక్కువే, బండ్లు, ఎడ్ల బండ్లు లేకపోతే ట్రాక్టర్లు ఏవో పెట్టుకొని మేము పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళము.
అవును. అదే.
ఇప్పుడు అది కాదండి. ఒక డాక్టరు, ఇద్దరు డాక్టర్స్, 4 నర్సులు. ఒక ఆమె ఏమో ఇంటింటికి వెళ్తుంది, ఒకళ్ళేమో హాస్పిటల్లో ఉంటున్నారు. అంటే ఎంత ఇదండి.
అదే. అదే.
సచివాలయం వచ్చింది. సర్టిఫికేట్ కావాలంటే సాయి గారు మీకు ఒక విషయం చెప్తాను.
అవును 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 అవును.
సర్టిఫికేట్ కావాలంటే, ఒక సర్టిఫికేట్ కావాలంటే వాలంటీర్ వచ్చి నాకు ఒక ఇది కావాలి సార్, నాకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి అంటే 1 or 2 డేస్లో ఇస్తున్నారండి ఇంటికి వచ్చి.
సర్టిఫికేట్ క్యాష్ వాళ్ళని. అదే ఇంటికి వచ్చి మా ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు అప్పుడు ఏంటండి నరకం చూసేవాళ్ళండి.
అవును.
అప్పుడు డబ్బులు పెడితే చేతికి వచ్చేవండి.
అదే.
ఇప్పుడు పైసా తీసుకున్న వాళ్ళే లేరండి.
అదే.
ఎందుకండి ఇవన్నీ మాట్లాడుకోవడం?
అయితే ఇంకోటి వైఎస్ఆర్ గవర్నమెంట్ రోడ్లు బాగాలేవు అంటారు. అది అది అంటున్నారు.
రోడ్లు సార్ నేను ఒక విషయం చెప్తాను, ఈ విషయం కూడా ఒప్పుకుంటాను సాయి గారు చెప్పినట్టు.
ఉమ్.
ఆ విషయం కూడా చెప్తాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు
అదే.
5 సంవత్సరాలు 2 సంవత్సరాలు కోవిడ్కి పోయిందండి.
అవును. ఉమ్.
కోవిడ్ టైంలో కూడా ఆయన చేసిన సేవ, ఆయన చేపించిన సేవ, ఆయన చేశాడన్నానండి.
అవును.
ఆయన చేపించిన సేవ, ఆయన చేశాడని చెప్పిన ఆయన చేపించిన సేవ, వాలంటీర్స్ కానీ, అంగన్వాడీ వాళ్ళు కానీ, నర్సులు కానీ ఇంటింటికి వెళ్ళి చావకుండా, మనిషి చావకుండా వీళ్ళు వెళ్ళి ధైర్యంగా వీళ్ళ ఆరోగ్యాలని పణంగా పెట్టి వాళ్ళని సేవగా ఇచ్చేశారండి.
ఉమ్. అవును. వాలంటీర్స్ వాడతాము. అదే. ఉమ్. అదే.
ప్రతి వాళ్ళకి ఇంటికి ఏ సరుకులు ఇవ్వడం కానీ, మందులు ఇవ్వడం కానీ అన్నీ చేశారండి.
సరుకులు ఇవ్వడము. అవును. అవును. మెడిసిన్. అవును, కరెక్ట్.
అంతా చేసిన వాళ్ళు.
ఎందుకు మోడీగా మెచ్చుకున్నారు ఆ టైంలో ఈ విషయం పైన మెచ్చుకున్నారు.
మోడీ గారు ఎందుకు దేశం మొత్తము ఏపీని మెచ్చుకుంది.
అవును. అవును. ఆ టైంలో అవును.
ఆ టైంలో ఏపీని మెచ్చుకున్నారు.
అవును.
ఇంత చేసిన వాళ్ళు డెవలప్ చేయలేదు, మా రోడ్లు వేయలేదు అంటారు. రోడ్లు ఎప్పటి నుండి వేయలేదండి అది చెప్పరెందుకు?
ఉమ్.
అంతకుముందు ప్రభుత్వం కూడా ఆ రోడ్డు వేయలేదు కాబట్టి అది బొక్కలు పడి ఉంది.
అది అవును. అంటే 5 సంవత్సరాల నుంచే అంతకుముందు ప్రభుత్వం పెట్టలేదు.
అది అంతకుముందు వేసి ఉంటే వీళ్ళు వచ్చినప్పుడు ఎందుకు బొక్కలు పడతాయి?
అదే 5 అదే. అవును అంతే.
ఒకటి లాజిక్ అర్థం చేసుకోండి.
అదే.
అంతకుముందు బొక్కలు ఉంటేనే కదా వీళ్ళు వేయలేదు అంటానికి.
అదే. ఆ.
అవును, అంతే కదా.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేయలేదు అంటానికి అంతకుముందు బొక్కలు ఉంటేనే కదా, వీళ్ళు వచ్చిన తర్వాతనే బొక్కలు పడలేదు కదా.
అవును, అంతే. ఆపరేషన్ అవును, అంతే.
కాబట్టి మనం ఏంటంటే ఇది చేస్తారండి, అది మెల్లగా చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఊర్లు కొన్ని చోట్ల చేశారు. మీరు ఇప్పటం తీసుకోండి, ఇప్పటం ప్రజల్ని రోడ్డు మీద అంతా మొత్తం కొలగొట్టారు కొలగొట్టారు ఇప్పుడు గొడవ పెట్టి పవన్ కళ్యాణ్ గారు చేశారా?
అవును అవును, అది ఆ రోజు చేశారు.
ఈరోజు 2-way road అటు ఇటు
అంటే ఆయన నా వల్లనే చేసినట్టుంది కదా పవన్ కళ్యాణ్.
చాలా తప్ప. అదే ఆ రోజు వచ్చి మా ఇల్లు కూలగొడుతున్నారని చెప్పి ఆపిచ్చేసి గొడవ పెట్టి కోర్టుకు వెళ్ళి ఎన్నెన్నో చేశారు.
అంటుందిగా. ఆ, ఆ,
ఈ రోజు చూస్తే 2-way road అటు ఇటు మధ్యలో డివైడర్ ఎంత బాగుందండి ఈరోజు.
అదే అంటే నేను చెప్పకపోతే ఈ పని చేయకపోతుంది అంటున్నారు కదా.
చాలా తప్పు మాటలండి. ఆయన ఇప్పటంకి వెళ్ళి ఇప్పటంలో చేసిన తప్పుకి కోర్టులో కూడా ₹1,00,000 లెక్కన,
ఆ, అదే
₹1,00,000 లెక్కన వాళ్ళకందరికీ ఇప్పించారు. కోర్టు ఫైన్ వేసింది.
నష్టపరిహారం. ఓకే
అది గుర్తు చేసుకోమని చెప్పండి. అది తప్పండి, రోడ్లు బాగా చేయలేదండి.
ఓకే సార్, ఫైనల్గా ఎన్ని సీట్లు రావచ్చు? ysrcp కావచ్చు, టీడీపీ కావచ్చు. అంటే అంతే, అంటే రోజు రోజుకి మారవచ్చు ఫ్యూచర్ రాబోయే ప్రజెంట్.
నాకు తెలిసి అయితే మాకు అదే మాకు తెలిసిన ప్రకారంగా ఇప్పుడు పొత్తులు అటు ఇటు జరిగినవి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇవి కానీ కొంతమంది అసమ్మతి కానీ దానివలన మనకి మ్యాక్సిమము ఒక్క 20 అట్లా తగ్గచ్చేమో కానీ కంపల్సరీ 1 2 130 140 మధ్యలో ఎప్పటి నుంచో వస్తుంది.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
100%
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
లేదండి, ఇంకేం అవకాశం ఈ తర్వాత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం కూడా సర్దుకోవడమే.
21 సీట్లు ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
ఇక పవన్ కళ్యాణ్ గారికి ఒక 4-5 అంటే 4 సీట్లన్నా 5, 4, 5లో ఇప్పుడు ఉన్న
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి.
వస్తే వాళ్ళ మద్దతు
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
గొడవలు జరగకపోతే ఇలాంటి గొడవలు జరుగుతున్నాయంటే మాత్రం అక్కడ కంపల్సరీ తగ్గుతుంది.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను.
ఎక్కువ శాతం చంద్రబాబు నాయుడు టికెట్
చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
ఎక్కువ మంది జనం పబ్లిక్ సెర్చ్
ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం.
Thank you.